వస్త్ర పరిశ్రమ ఇప్పుడు ఆరు మాసాలుగా సంక్షోభంలో నడుస్తుంది. సిరిసిల్లలోని నేత కార్మికులు, అనుబంధ సంఘాలు అందరూ పని లేక వేరే వేరే పనికి మన మహారాష్ట్ర, సోలాపూర్ వలస వెళ్తున్నారు. అందుకోసం ఇక్కడ వీళ్ళు మన చేనేత జౌళి శాఖకు సంబంధించిన వాళ్ళు ఎటువంటి పరిస్థితులు కూడా పట్టించుకోవడం లేదు, ప్రభుత్వం కూడా పట్టించుకోవడం లేదు. దానికి అనుబంధంగా ఇక్కడ వీళ్ళు రిలే రిలే నిరాహార దీక్ష చేస్తున్నారు. ఇప్పుడు ఇక్కడ మన స్టేట్ కార్యదర్శి కోడం రమణ గారు ఉన్నారు, వారితో మాట్లాడదాం. చెప్పండి.
సిరిసిల్ల వస్త్ర పరిశ్రమలో గత ఏడు నెలల నుంచి నెలకొన్నటువంటి సంక్షోభం వలన ఈ వస్త్ర పరిశ్రమ మీద ఆధారపడ్డటువంటి వేలాది మంది పవర్లూమ్ కార్మికులు, అనుబంధ రంగాల కార్మికులు, ఆసాములు ఉపాధి లేక రోడ్డున పడ్డటువంటి పరిస్థితుల్లో దాదాపు ఏడు మాసాలలో పది మంది నేతన్నలు ఆత్మహత్య చేసుకున్నటువంటి పరిస్థితి ఉంది. మరి అయినా కూడా ఈ సమస్యలను పరిష్కరించడంలో ప్రభుత్వము ముందుకు రాకపోవడంతో ఇక్కడ ఉన్నటువంటి సిరిసిల్లాలో ఉన్నటువంటి యజమానుల సంఘాలు, ఆసాముల సంఘాలు, ఈ కార్మిక సంఘాల ఆధ్వర్యంలో మరి జేఏసీగా ఏర్పడి ముఖ్యంగా ఐదు ప్రధానమైనటువంటి డిమాండ్ల మీద గత మూడు రోజుల నుంచి ఇక్కడ రిలే నిరాహార దీక్షలు చేపట్టడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా డిమాండ్లకు సంబంధించి విద్యుత్తుకు సంబంధించి గత గతంలో యాభై శాతము నాలుగో కేటగిరీగా పరిగణించి యాభై శాతం రాయితీని అందించినటువంటి పరిస్థితుల్లో ప్రస్తుతము పెద్ద యూనిట్లకు పది హెచ్పీల పైన ఉన్నటువంటి యూనిట్లకు థర్డ్ కేటగిరీ కింద మరి కేటాయించడం వల్ల ఇక్కడ ఉన్నటువంటి ఒక్కొక్క యూనిట్ కాస్ట్ గతంలో రెండు రూపాయలు కడితే ఇప్పుడు ఎనిమిది రూపాయలు పడిందని చెప్పి పెద్ద యూనిట్లు అంటే పది పది హెచ్పీల పైన ఉన్న యూనిట్లన్నీ యజమానులు ఇక్కడ బంద్ చేయడం జరిగింది. దీనివల్ల అక్కడ పనిచేస్తున్నటువంటి కార్మికులకు ఉపాధి లేని పరిస్థితుల్లో విద్యుత్తుకు సంబంధించి ఇతర రాష్ట్రాల్లో ఇస్తున్నటువంటి మాదిరిగా పది హెచ్పీల వరకు ఉచిత విద్యుత్తును అందించాలని, ఆ పైన ఉన్నటువంటి వాటికి నాలుగో కేటగిరీ కింద పరిగణించి యాభై శాతం సబ్సిడీని అందించాలనే ప్రధానమైన డిమాండ్తో, అదేవిధంగా గత ప్రభుత్వము బతుకమ్మ చీరల పేరుతో సంవత్సరానికి దాదాపు పది కోట్ల మీటర్ల ఆర్డర్లు ఇచ్చింది. ప్రస్తుతం కాంగ్రెస్ ప్రభుత్వము మరి ఆ బతుకమ్మ చీరల ఆర్డర్ను కూడా ఇవ్వకపోవడంతో మరి ఇక్కడ ఒకవైపు ప్రైవేటు మార్కెట్ లేకపోవడం, ప్రభుత్వ ఆర్డర్లు ఇవ్వకపోవడం వల్ల మరి ఉపాధి లేక ఇబ్బందులు ఎదుర్కొంటారు. కాబట్టి ప్రభుత్వము బతుకమ్మ చీరల పేరు పెట్టుకుంటుందా కాంగ్రెస్ ప్రభుత్వం, లేకపోతే పేరు మార్చుకుంటుందా, గతంలో ఇచ్చిన మాదిరిగా జనతా వస్త్ర పేరుతో మరి చెప్తుందా అని చెప్పి ఏదైనా పెట్టుకునియండి, కానీ గతంలో కంటే అదనంగా ఎక్కువగా ఎక్కువ మొత్తంలో ఆర్డర్లు ఇచ్చే విధంగా ఇవ్వాలని చెప్పి ప్రధానమైన డిమాండ్. మరొక డిమాండ్ ఇక్కడ ఉన్నటువంటి ఆసాంలకు సంబంధించి ల్యాక్ సంఘాల సభ్యులకు సంబంధించి వాళ్ళ స్వయం సమృద్ధి పొందే విధంగా ప్రభుత్వమే ప్రభుత్వాలకు సంబంధించి యారం సప్లై చేయాలి. అదేవిధంగా వాళ్లకు బ్యాంకు నుంచి రుణాలు అందించడం ద్వారా వాళ్ళు సొంతంగా వ్యాపారం చేసుకునే అవకాశం ఉన్నది ఆసాంల డిమాండ్తో. అదేవిధంగా కార్మికులకు సంబంధించి శాశ్వత పరిష్కారంలో భాగంగా గత ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి వర్కర్ టు ఓనర్ పథకం ఏదైతే ఉందో ఆ పథకాన్ని వెంటనే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కూడా పూర్తి చేసి కార్మికులను యజమానులుగా మార్చాలని, అదేవిధంగా గతంలో యథావిధిగా గత ప్రభుత్వం అమలు చేసినటువంటి టెన్ పర్సెంట్ యారం సబ్సిడీ, మరి త్రిప్టు నేతన్న బీమా పథకాలు యథావిధిగా కొనసాగిస్తూనే ఇక్కడ వస్త్ర పరిశ్రమకు సంబంధించినటువంటి గత సంవత్సరము పెండింగ్ బకాయిలు యజమానులకు ఆసాంలకు రావాల్సినవి ఉన్నాయి. అదేవిధంగా కార్మికులకు రావాల్సినటువంటి యారం సబ్సిడీ రెండు వేల ఇరవై మూడు డబ్బులు వాటిని కూడా అందించాలనే ప్రధానమైన డిమాండ్లతో ఈ రిలే నిరాహార దీక్షలు కొనసాగుతాం. మరి ముఖ్యంగా చూసుకున్నట్లయితే సిరిసిల్ల నేతన్నల ఓట్లతో గెలిచినటువంటి స్థానిక శాసనసభ్యులు కేటీఆర్ గారు మరి ఆరేడు మాసాల నుంచి ఇక్కడ నేతన్నలు పని లేక ఆర్థిక ఇబ్బందులతో పది మంది ఆత్మహత్య చేసుకున్నా కూడా మరి ఈ సమస్యల పట్ల స్పందించినటువంటి పరిస్థితి ఉంది. మరి ఒకప్పుడు ఇక్కడ సిరిసిల్లాలో పది సంవత్సరాల పాటు ఎమ్మెల్యే, పదిహేను సంవత్సరాలు ఎమ్మెల్యే పనిచేస్తూ ప్రస్తుతం కూడా ఎమ్మెల్యే కొనసాగుతూ చేనేత జౌళి శాఖ మంత్రిగా ఉండి కూడా మరి ఈ వీరి సమస్యల పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మరి ఈ రోజు నుంచి అసెంబ్లీ సమావేశాలు ప్రారంభమైనటువంటి సందర్భంగా సిరిసిల్ల నేతన్నల సమస్యలను, డిమాండ్లను కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి పరిష్కరించాల్సిన బాధ్యత కూడా ఆయన మీద ఉందని చెప్పి తెలియజేస్తూ ఈ రోజు అసెంబ్లీలో మాట్లాడాలి, సమస్యలు పరిష్కరించే విధంగా ఆయన తన వంతు భూమిక పోషించాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాము. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి పార్లమెంటు సభ్యుడు బండి సంజయ్ గారు మరి గత ఐదు సంవత్సరాలు ఎంపీగా కొనసాగారు. మళ్ళీ కూడా ఇక్కడ నేతన్నలతో ఓట్లతో గెలిచినటువంటి పరిస్థితుల్లో కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా మరి ఇక్కడ ఉన్నటువంటి నేతన్నలకు సంబంధించినటువంటి కేంద్ర ప్రభుత్వము అన్ని పథకాలను కూడా తొలగించినటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా వస్త్ర పరిశ్రమ మీద జిఎస్టీ తీసుకొచ్చి మరి గుదిబండగా మారినటువంటి పరిస్థితి ఉంది. వ్యాపారం నడవలేని పరిస్థితుల్లో ఆ జిఎస్టీని టెక్స్టైల్ ఇండస్ట్రీ మీద రద్దు చేయాలి. అదేవిధంగా గతంలో ఇక్కడ సిరిసిల్ల పవర్ లూమ్ క్లస్టర్ ఏర్పాటు చేస్తే ఇక్కడ ఉపాధి అవకాశాలు మెరుగుపడి పరిశ్రమ ఎంతో డెవలప్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ రకంగా టెక్స్టైల్ పవర్ లూమ్ క్లస్టర్ కూడా నిన్న జరిగినటువంటి కేంద్ర బడ్జెట్ లో ప్రకటించినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి బండి సంజయ్ గారు కృషి చేసి వెంటనే సిరిసిల్లాకు పవర్ లూమ్ క్లస్టర్ వచ్చే విధంగా కృషి చేయాలి. అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వానికి వచ్చేసరికి ఇక్కడ ఉన్నటువంటి స్థానికంగా ఉన్నటువంటి ప్రభుత్వ విప్పు కావచ్చు, మరి ఉమ్మడి జిల్లా మంత్రి పొన్నం ప్రభాకర్ గారు కావచ్చు, ఈ సమస్యల మీద మేము పోరాటం చేసిన సందర్భంగా ఇక్కడికి వచ్చి వారు కూడా మేము గతం ప్రభుత్వం కంటే ఎక్కువ మొత్తంలో ఆర్డర్లు ఇస్తాము, అన్ని సమస్యలు పరిష్కరిస్తామని హామీ ఇచ్చి, కానీ ఇప్పటి వరకు హామీలు హామీలుగానే మిగిలిపోయినటువంటి పరిస్థితుల్లో చేనేత జౌళి శాఖ మంత్రిగా ఉన్నటువంటి తుమ్మల నాగేశ్వరరావు గారు కూడా కానీ కేవలం సమీక్షలు మాత్రం నిర్వహిస్తున్నారు తప్ప సమస్యల పరిష్కారానికి కృషి చేయనటువంటి పరిస్థితి ఉంది. మరి ముఖ్యంగా చూసుకున్నట్లయితే ముఖ్యమంత్రి గారు మరి దేశానికి అన్నం పెట్టేది రైతన్నలు అయితే మనుషుల మానాలు కాపాడేది నేతన్నలు. తెలంగాణ రాష్ట్రంలో మరి అత్యధిక మంది పవర్ లూమ్స్ కలిగి అత్యధిక మంది వేలాది మంది ఉపాధి పొందుతుంది సిరిసిల్ల పవర్ లూమ్ వస్త్ర పరిశ్రమ. మరి అటువంటి వస్త్ర పరిశ్రమ పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి రైతులకేమో ముప్పై ఒక వేల కోట్ల రుణాలు మాఫీ చేసినటువంటి ప్రభుత్వము కేవలం అందులో ఐదు శాతాన్ని మాత్రమే ఇక్కడ నేతన్నలకు కేటాయిస్తే పూర్తి స్థాయిలో సమస్యలు పరిష్కరించే అవకాశం ఉంటుంది. కాబట్టి మేము ఏదైతే చేస్తున్నామో ఐదు డిమాండ్లను వెంటనే పరిష్కరించాలని చెప్పి సందర్భంగా మేము సిరిసిల్ల జేఏసీ తరఫున నేతల పక్షాన ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈ పోరాటము ఈ సమస్యను పరిష్కరించేంత వరకు కూడా ఈ పోరాటం కొనసాగుతా ఉంది. ముఖ్యంగా రేపు సిరిసిల్ల అంటేనే వస్త్ర పరిశ్రమ, వస్త్ర పరిశ్రమ నడిస్తేనే సిరిసిల్ల ఆర్థిక పరిస్థితి అని ఉంటుంది. ఇక్కడ ఉన్నటువంటి చిన్న చాయ్ హోటల్ నుంచి పెద్ద స్టార్ హోటల్ వరకు కావచ్చు, చిన్న చిన్న కిరాణా కొట్టు నుంచి పెద్ద సూపర్ మార్కెట్ వరకు ఏది నడవాలన్నా కూడా ఇక్కడ పౌరులు వస్త్ర పరిశ్రమ నడిస్తే నడుస్తుంది. కాబట్టి రేపు సిరిసిల్ల పట్టణ బంద్ కూడా మేము పిలుపునివ్వడం జరిగింది. ఈ బంద్లో సిరిసిల్ల పట్టణంలో ఉన్నటువంటి వాణిజ్య వ్యాపార దుకాణస్తులు ప్రతి ఒక్కరు కూడా మద్దతు తెలిపి సహకరించి స్వచ్ఛందంగా బంద్ చేసి ప్రభుత్వానికి మా యొక్క ఈ డిమాండ్లను చేరవేయడంలో చేస్తున్న బంద్లో పాల్గొనాలని చెప్పి మద్దతు తెలియాలని చెప్పి సందర్భంగా మేము జేఏసీ పక్షాన పిలుపునివ్వడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఈ రోజు రేపటి రేపటి వరకు కనుక అసెంబ్లీలో ప్రభుత్వము స్పందించి మా సమస్యల పట్ల స్పష్టమైనటువంటి హామీ కానీ పరిష్కారాన్ని మార్గం చూపకపోతే కనుక మరి జూలై ఇరవై ఆరవ తేదీన మేము చలో హైదరాబాద్ అసెంబ్లీ ముట్టడి కార్యక్రమాన్ని కూడా నిర్ణయించుకోవడం జరిగింది. ఆ రకంగా కూడా అసెంబ్లీ ముట్టడి కార్యక్రమం చేపడతాం. అయినా సమస్య పరిష్కారం కాకుండా కనుక పెద్ద ఎత్తున మరి ఆందోళన పోరాటాలు కొనసాగిస్తాం, ఈ ఉద్యమాన్ని కొనసాగిస్తామని చెప్పి తెలియడం జరుగుతుంది.